దెందులూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వద్ద మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ జన్మదిన వేడుకలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం ఏలూరు ప్రభుత్వాసుపత్రి వద్ద రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రానున్న రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమని, ఆయనను ముఖ్యమంత్రి చేసేందుకు ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు. సంక్షేమ పథకాలు అందాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కావాలని, ప్రతి పేదవాడి గడపకు సంక్షేమ పథకాలు చేయాలంటే ఆయన వల్లే సాధ్యమని అన్నారు.
నాయకులందరూ ఈ రోజు వచ్చినందుకు చాలా సంతోషం. వివిధ రకాలైనటువంటి మరి గవర్నమెంట్ హాస్పిటల్
ఇద్దరు కలిపి ఒకసారి దోసేయండి. తిన్నాళ్ళకి మట్టి బొగ్గు.
మా జిల్లా ఇన్ఛార్జా లేకపోతే మాకు ఇదా కట్ చేస్తలేదు.
ఏం పెడతా నువ్వు షుగర్ పేషెంట్.
ఒకసారి విజయ్ ఒకసారి
ఇద్దరు కలిపి ఒకసారి దోసేయండి. తిన్నాళ్ళకి మట్టి బొగ్గు పోయింది.
అందరూ నమస్కారం. ఈరోజు మా ప్రీతమ నాయకులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దెందులూరు మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఆయన ఒక క్యాంపు కార్యాలయంలో అబ్బయ్య చౌదరి గారి ఆశీస్సులతో ఈ రోజున గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఎంత ఘనంగా జరగడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి దెందులూరు నియోజకవర్గం నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా ఇచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మా మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారి యొక్క నాయకత్వంలో ఈ రోజున ఇక్కడ భారీ కేక్ కట్ చేసి మరి దీని తదనంతరం మరి ప్రభుత్వ ఆసుపత్రిలో అలాగే దెందులూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మరి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు అబ్బయ్య చౌదరి గారి నేతృత్వంలో జరుగును. మరి ఈ రోజున అధికారం పోవచ్చు, రేపొద్దున ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఓడించామని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో ఉబలాట పడుతూ ఉన్నారు. మళ్ళీ ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, జగనన్నకి ఓటేసి గెలిపించి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన్ని ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి ప్రజలందరూ కంకణ బద్దులే ఉన్నారు.
ఈరోజు జగనన్న పుట్టినరోజు సందర్భంగా మా దెందులూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఇంత పెద్ద ఎత్తున మరి భారీ కేక్ తీసుకొచ్చి కట్ చేయడం, ఆయన పుట్టినరోజును సంతోషంగా జరుపుకోవడం, ఇంతమంది ఆశీస్సులతోటి జగనన్న రేపు 2027లోనే జరిగే ఎలక్షన్స్లో భారీ మెజార్టీతో గెలబోతున్నారు. ఎందుకంటే ఈ రోజున 7 నెలలు కాకముందే ఈ ప్రభుత్వానికి వచ్చిన వ్యతిరేకత మీరందరూ మీడియా పరంగా చూస్తూ ఉన్నాం. ఇదే సంతోషంతో ఉవ్వెత్తున ఎగసిపడే అలల్లో ఏ రీతిగా అయితే మనిషి కిందకుంటే పైకి అల దాటిన తర్వాత ఎలా బయటకు వస్తారో ఆ రకంగా జగనన్న బయటకు వచ్చి రేపొద్దున్న మళ్ళా రెండవసారి ముఖ్యమంత్రి పదవి అధిష్టానించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సంకేతంగా మొదలుపెట్టి యావత్ రాష్ట్రం అంతా కూడా ఈ రోజున ఆయన పుట్టినరోజు సంతోషంగా జరుపుకోవడానికి ఆనందదాయకం ఉంది. ఈరోజు
52వ సంవత్సరంలోకి అడుగుపెట్టినటువంటి మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి నియోజకవర్గం తరపున, దెందులూరు నియోజకవర్గం తరపున, ఏలూరు జిల్లా తరపున కూడా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి దెందులూరు నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ కూడా పార్టీ తరపున ఇక్కడికి విచ్చేసినటువంటి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకి, అబ్బయ్య చౌదరి గారి అభిమానులకి అందరికీ కూడా మరొకసారి నేను వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి మనం ఈ రోజున అధికారం కోల్పోయాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి కూడా మేలు చేసినటువంటి సందర్భం ఈ రోజున ప్రతి ఒక్క అక్క, చెల్లె, తమ్ముడు, అన్న కూడా, అవ్వాతాతలందరూ కూడా ఇవాళ వాళ్ళు నెమరేసుకునేటటువంటి పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం ఇంకా మేము అన్న మాటలు చేస్తాం చేస్తాం అంటున్నారు. దయచేసి వాళ్ళు చేయాలని, ప్రజలకు మేలు జరగాలని చెప్పని కోరుకుంటున్నాం.
చౌదరి గారు ఆఫీసులో మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఈ రోజుకే నవరత్నాలతో స్థితిగతులు, అభివృద్ధితో, పోర్టులతో, విమానాశ్రయాలు, మెడికల్ కాలేజీలతో అభివృద్ధి చేసిన జగనన్నని ప్రజలు ఎందుకు కోల్పోయారనే విషయాన్ని గ్రహించారు. త్వరలో జరిగే జమిలీ ఎన్నికల్లో మన జగనన్న 2027లో అఖండ మెజారిటీతో జగనన్న లేని లోటు ఈ రోజు కనిపిస్తుంది ప్రజల్లో. ఏ ఒక్క వర్గము సంతోషంగా లేదు. జగనన్నని మళ్ళీ 2027లో ముఖ్యమంత్రి చేసుకుని
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.